అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేను మీ లక్ష్మి. మీరెప్పుడైనా సంస్కృతంలో స్మా అన్న పదం విన్నారా? గోపాలః అభినయం కరోతి స్మ. గోపాలుడు అభినయం చేసేవాడు. ఈ వాక్యంలో ఒకసారి స్మా తీసి చూడండి. గోపాలః అభినయం కరోతి అని వస్తుంది. అంటే గోపాలుడు అభినయం చేస్తున్నాడు అని అర్థం వస్తుందన్నమాట. ఇంతకుముందు ఫలానా పని జరుగుతుండేది అని తెలుపటానికి స్మా ఉపయోగిస్తారు. మరి స్మా వాక్యంలో ఎలా వాడాలి? ఎల్లప్పుడూ వర్తమానకాల క్రియాపదానికి తరువాత వాడాలి. ఇప్పుడు ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. తే భజనం కుర్వంతి స్మ. వారు భజన చేస్తుండేవారు. అహం నృత్యం కరోమి స్మ. నేను నృత్యం చేస్తుండేవాడిని. తాహ విజ్ఞానం పాఠయంతి స్మ. వారు విజ్ఞానాన్ని నేర్పిస్తుండేవారు. వయం అసత్యం వదామహ స్మ. మేము అసత్యం చెప్తుండేవారము. త్వం గాయసి స్మ. నీవు పాడుతుంటివి. అభ్యాసం కొరకు కింద ఇంకొన్ని వాక్యాలను ఇచ్చాను. మీరిక్కడ వీడియో కట్ చేసి ఈ వాక్యాలను సొంతంగా సంస్కృతంలో అనువదించండి. అతడు చదువుతుండేవాడు. సహ పఠతి స్మ. నేను పాడుతుంటిని. అహం గాయామి స్మ. జనులు పరిశ్రమ చేస్తుండేవారు. జనాః పరిశ్రమం కుర్వంతి స్మ. ఆమె తిడుతుండేది. సా నిందతి స్మ. తిడుతుండేది అని చెప్పటానికి నిందతి అని ఉపయోగిస్తున్నాం. మరి కొడుతుండేది అని చెప్పడానికి తాడయతి స్మ. మేము ఆడుతుండేవాళ్ళము. వయం క్రీడామహ స్మ. ఇంతటితో పాఠం సమాప్తం. మీకేమైనా ప్రశ్నలు, సలహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో వ్రాయండి. నా కంటెంట్ సోర్స్ ప్రవేశ పుస్తకం సంస్కృత భారతి. జయతు భారతం, జయతు సంస్కృతం. ధన్యవాదాలు.